ఇట్లా మాకు పట్టాలు ఇస్తామని డబ్బులు తీసుకున్నారు, మాకు ఇది చేస్తామని చేసుకున్నారని అట్లా చెప్తూ ఉండే. ఎక్కడా కూడా పాపం ముస్తఫా అయితే ఎక్కడ కబ్జాలు చేసే టైపు కాదు, అటువంటి దానికి వెళ్ళేదిగా అటువంటిది ఏమన్నా నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటామని చెప్తున్నారు. అదే కనుక నిరూపించలేకపోతే నువ్వు తీసుకుంటావా సన్యాసం? అయితే ఈమె ఆమె రాణి అని ఆవిడ రోడ్డు రోడ్డుకి అడ్డంగా ఇల్లుంటే దాన్ని ఆ రోడ్డు వెడల్పు చేయడానికి ఆమె ఇల్లు తీసేయాల్సి వచ్చింది. ఆ ఇల్లు తీసేయడానికి తీసేయటంలో భాగంగా ఆమెను కన్విన్స్ చేసి, అమ్మ నీకు అక్కడ మొత్తం బాగు చేపిస్తున్నాం, దాంట్లో చిన్న ప్లాట్ ఇస్తాము అని చెప్పేసి ఆవిడని ఒక్కదాన్ని కన్విన్స్ చేశారు.
ఒక లక్ష
ఒక లక్ష రూపాయలు అప్పుడు దాకా అంటే అదంతా మట్టి రాళ్ళ కుప్పగా ఉంటే, రాళ్ళ గుట్టలు ఉంటే వాటన్నిటిని తీసేసి ఆవిడకి ఒక ప్లాట్ ఇస్తామని చెప్పి అది అందరి ముందు మేము అప్పుడు చెప్పినాము. ఆవిడకు ఒక ప్లాట్ ఇచ్చినారు అంతే తప్ప ఎక్కడ కబ్జాలు కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళంతా పే పేదవాళ్ళే, కడు పేదవాళ్ళే, వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ ఉన్నవాళ్ళు పట్టాలు తీసుకుంటానికి కానీ వాళ్ళందరికీ పట్టాలు ఉన్నాయి. అంతేగాని ఎక్కడ కూడా ఆమె మరియమ్మకి పట్ట మరియమ్మకి అసలు ఇల్లు కూలగొట్టారు ఆమె మరియమ్మది కూడా.
ఇల్లు కూలగొట్టిన.
అమ్మకి తెంగారు, నన్ను అన్యాయం చేశారు ఏడు సంవత్సరాలు.
అక్కడ దందాలు చేసి పట్టాలు అన్నీ ఆ పట్టాల దందా చేసింది టీఆర్ఎస్ గవర్నమెంట్లో చేశారు, టీఆర్ఎస్ వాళ్ళు చేశారు అంతే తప్ప మా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఎక్కడ కూడా కబ్జా అనేది లేదు. కబ్జాలు చేసిన వాళ్ళని మేము మర్చిపోయాము, అదైతే మా తప్పే. ఏది కబ్జాలు చేసిన వాళ్ళ జోలికి వెళ్లకుండా, కబ్జాలు చేసిన వాళ్ళని వెళ్ళకుండా ఓన్లీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద మంచి చేసే దాని మీదే ఉన్నాం. కానీ ఇట్లా చెడ్డ పనులు చేసిన వాళ్ళని మేము వదిలేయటం అనేది తప్పు. అది మాకు గుర్తు చేశారు, మేము చేయాల్సిన పని మాకు గుర్తు చేశారు. మేము ఖచ్చితంగా మీ కబ్జాలన్నింటినీ బయటికి తీస్తాం. మళ్ళీ మీరు రెడీగా ఉండండి. మీరు మొన్నటిదాకా పారిపోయారు. ఏది ఆ కబ్జాలు, ఇప్పుడు గుడి స్థలము అది మంచి ప్రైమ్ ప్లేస్లో గజం రెండు లక్షలు ఉంటుంది అక్కడ, దాన్ని గుడి స్థలాన్ని ఆక్యుపై చేసి మళ్ళీ అది స్థలం నాది అని చెప్పటం, అక్కడ శివాలయం కట్టడానికి ఓ ప్లేస్ అని చెప్పేసి దాన్ని కబ్జా చేయిపోయి దాన్ని చికా చేసి అసలు ఎక్కడ మీ ఇప్పుడు మన స్థాయి ఎక్కడది, మనం ఎక్కడి నుంచి వచ్చినామో, మనకి ఏం బిజినెస్లు చేసి మనం ఇంత సంపాదించినాం అనేది లెక్క తీస్తే అన్నీ తెలుస్తాయి. మొత్తం ఇక్కడ తిప్పి కొడితే మొత్తం ఇది ఒక పదిహేను ఇరవై సంవత్సరాల చరిత్రే. ఇరవై సంవత్సరాల్లో చాలామంది మన దగ్గర ఇప్పుడు ఎవరు ఏంటి అనేది అందరికీ తెలుసు కాబట్టి మనం నోరు మూసుకొని పద్ధతిగా ఉంటే బెటర్. అంతేగాని కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీ కా నేతలను కానీ ఏమన్నా అంటే మటుకు జాగ్రత్తగా ఉండండి. మీ కబ్జాలన్నింటినీ బయట పెట్టి మీ గుడ్డలన్నీ ఊడదీయాల్సి వస్తుంది.